మహాసముద్రం మూవీలో హీరో హీరోయిన్లుగా నటించిన Siddharth అతిథిలు తాజాగా భార్యాభర్తలుగా మారి వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. నిజానికి ఈ జంట గత కొన్నేళ్లుగా లివింగ్ రిలేషన్షిప్ లో ఉన్నారని, పైగా ఆంధ్రప్రదేశ్లోని వనపర్తి దేవాలయంలో వీరి ఎంగేజ్మెంట్ కూడా జరిగిపోయిందని చాలానే వార్తలొచ్చేవి. అయితే ఆ వార్తలపై ఈ హీరో హీరోయిన్లు స్పందించకపోవడంతో అవన్నీ రూమర్స్ ఏమోనని అందరూ భావించారు. కానీ ఇవాళ అకస్మాత్తుగా ఈ జంట వారి పెళ్లి ఫోటోలను తమ ఇన్స్టాగ్రామ్ లో అప్లోడ్ చేయడంతో అసలు విషయం బయటపడింది. దీంతో వీరి వివాహం ఇప్పుడు మూవీ ఇండస్ట్రీలోనే టాక్ ఆఫ్ the town గా మారింది. అంతేకాదు, 50 ఏళ్ల వయసున్న ఈ హీరో Siddharth కు ఇంత అందమైన హీరోయిన్ ఎలా పడిపోయిందా అనే చర్చ కూడా అందరిలోనూ మొదలైంది. దీంతో వీరి లవ్ స్టోరీకి సంబంధించిన న్యూస్ కూడా ఒకటి నెట్టింట చక్కర్లు కొడుతుంది. ఇంతకీ ఆ స్టోరీ ఏంటంటే, మహాసముద్రం మూవీ షూటింగ్ లో వీరి మధ్య ఏర్పడిన పరిచయం తరువాత రోజుల్లో స్నేహంగా మారిందంట. అలాగే అతిథికి చనిపోయిన తన నాన్నమ్మ అంటే చాలా ఇష్టం. ఈ విషయం గ్రహించిన Siddharth తనని వాళ్ల నానమ్మ నిర్మించిన స్కూల్ కి తీసుకువెళ్లమని చెప్పి అక్కడే అతిథి ముందు Siddharth మోకాళ్ల మీద కూర్చొని రింగిచ్చి ప్రపోజ్ చేశాడంట. అప్పుడు అతిథి నీకు ఈ విషయాన్ని ఇక్కడే ఎందుకు చెప్పాలనిపించిందని అడిగిందంట. దానికి Siddharth మీ నానమ్మ ఆశీర్వాదం నా ప్రేమపై ఉండాలని అలా చేశానంటూ చెప్పాడంట. దాంతో మన హీరోయిన్ గారు ఫ్లాట్ కట్ చేస్తే మొన్న నిశ్చితార్థం, నేడు వివాహం. ఇక ఈ లవ్ స్టోరీ విన్న నెటిజన్లైతే హీరో Siddharth ను తెగ ట్రోల్ చేస్తున్నారు. ఇక Siddharth మ్యారిటల్ స్టేటస్ విషయానికి వస్తే ఇతనికి గతంలో మేఘన అనే అమ్మాయితో వివాహం జరిగి విడాకులు కూడా అయింది. నిజం చెప్పాలంటే అతనికి ఇది రెండో వివాహం. మీరు ఇలాంటి ఇంట్రెస్టింగ్ న్యూస్ అప్డేట్స్ మరిన్ని తెలుసుకోవడానికి ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.